pcs ముంటే కాల్ రత రిసీవ్ కే కారో నిజం భడగా నీ నిజమైన వారసుడవు నీ అంబేద్కర్ అనే కాలేసి డిగ్రీ తీసి వెలివా లేదా నీ చెల్లెలు ఎనికి తాత ఆపడేకలల్ల

कांग्रेस करके निक विलेज विलेज को चल दो अपाव वीसी के नेता फिर ना बोलो तीनों के तीनों वाले सोन सोन ने पहले वो का ताता अंबेड कर रहा था हाय हाय इंदा उन स्वाल वाले इंदा उन लड़के में इंदा उन माला वाले इंदा कांग्रेस डीएम के भी पहले उन भरम से बात कर रहा कच्चे पंजे ने बना रहा बहुत पागा नहीं अंबेड అందమాన పార్టీ అంబేద్కర్ పవన్ బాగానే అంబేద్కర్ భారత నిజమా అంబేద్కర్ వారసుక

ప్రోగ్రామ్ పెట్టడం డిసెంబర్ ఆరో తేదీ డిసెంబర్ నవంబర్ ఇరవై ఆరో తేదీ పొడిచి డిసెంబర్ ఆరో తేదీ వరకు మీకు ఎల్లరూ కూడా విలేజ్ విలేజ్ పోవడం కాంగ్రెస్ కాదు డిఎంకే కాదు బీసీకే కాదు అంబేద్కర్ ఎప్పుడు అవుతాం పడ్డారు బీజేపీ కాదా ఎంత అంబేద్కర్ నల్ల పడ్డ చూడడం అప్పుడు అడుతా ఎలక్షన్ కూటమి పార్టీకే అమ ఏడిఎం కే లీడర్స్ బీసీ కే లీడర్లవ ఏపీఎస్ఓ अरे यार ఇంత కాదు చేసి చంగం కలి చేసి బీజేపి ఫోర్త్ నాయిటో బీజేపి ఎస్సీ మోజకర్ బోర్డ్ జాయిన్ కరో బీజేపి కి క టికెట్ కొడతాన జై కొడియో ఏడిఎం కు కొడత జై కొడియోద అదకగా నాక చంగం కలి చేసి ఎస్సీ కి కలి చేసి నాక బీజేపి కొడతారా బీజేపి కొట్టు అందు bare

బిర్యానీ కాల వంద నిమిషాల నాకు పవర్ కాల వంద నిమిషాలు నాకు అడత ఎమ్మెల్యే ఎలక్షన్లే నాపది నాలుగు జమ్మూ కాశ్మీర్లే నాపది నాలుగు ఎన్డీఏ చేయకు ఇంత చెన్నై కాంగ్రెస్ చేసినా బీజేపీ చేయకు ఎన్డీఏ చేయకు అని డిసైడ్ పెట్టకనే నీకు ఎలా పోడు నీకు ఎలా నల్ల వ్యాలీ పెట్టదా పేరెంట్ పార్టీ కాలం కూడా రెస్పెక్ట్ పెట్టుకున్నారు పేరెంట్ పార్టీ కాలం కూపుతున్నారు ఊళ్ళకి సపోర్ట్ పెట్టుకున్నారు ఆగా అధికారంగా నేను ఏళ్ళు వాళ్ళు పెట్టాం

எஸ்பி பட்படுவேன் கை ಬೇ ತಗೊ ಎತ್ತಿನ್ ಬೇಲು ದಾಸ್ತಾ ಗಿಟ್ರ నా ರವೀನ ಕೂರ್ಕಿಟ್ಟು ಕೊಮೇ ಪಕ್ಕ ಜಾಗ ಥ್ಯಾಂಕ್ ಯು ನಿಮ್ಗೆಲ್ಲ ಪವರ್ಫುಲ್ ಆಗಿ ರಾಯಪಣ್ಣ ಅಡುತ್ತ ಎನ್ ಡಿ ಎ ಗ್ಯಾರಂಟಿ ಇ ಪಿ ಎಸ್ ಗ್ಯಾರಂಟಿ ಬಿಜೆಪಿ ಡೆಪ್ಯೂಟಿ ಸಿ ಎಂ ಗ್ಯಾರಂಟಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಹೇಳಿ